ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. ఉద్యోగులకు 2 డిఏలు అంటూ వెంటనే ఒకటి, 6 నెలల తర్వాత మరొకటి. ఇది వచ్చేసి మనకు ఈనాడు దినపత్రికలో రావడం జరిగింది. వెంటనే ఒకటి అంటే మనకు ఈ ప్రకటన వచ్చి దాదాపుగా వారం రోజులు అవుతుంది. మరి ఇంతవరకు డిఏకి సంబంధించినటువంటి ప్రభుత్వ ఉత్తర్వులు ఎక్కడ కూడా రాలేదు. మరి ఎప్పుడు ఇస్తారని చెప్పేసి ఉద్యోగులు అందరూ ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే ఉద్యోగులకు కనీసం 3 డిఏలు ఇస్తాయని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేసిన సందర్భంలో 2 డిఏలని, అది కూడా ఒకటి వెంటనే మరొకటి 6 నెలల తర్వాత అని ఇవ్వడం జరిగింది. అట్లీస్ట్ ఆ వెంటనే ఒకటి కూడా ఇంతవరకు ఏం లేదు. మరి ఎప్పటి వరకు వచ్చే అవకాశాలు ఉండొచ్చు అంటే దాదాపుగా ఈ నెల 15 వరకు, అంటే ఈరోజు 12వ తారీఖు 15 వరకు వచ్చే అవకాశాలు అయితే ఉన్నట్లు తెలుస్తూ ఉంది. దీనికి సంబంధించినటువంటి ప్రభుత్వ ఉత్తర్వులు విడుదలయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. ఈ నెల శాలరీతోనే, అంటే పెరిగినటువంటి జీతం జూన్ నెల నుంచే అమల్లోకి వస్తుంది. జూలై నెలలో పెరిగినటువంటి జీతాలు అయితే ఉద్యోగులు పొందుతారు. దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారం త్వరలో రానుంది. ఇది ఈరోజు వార్త. మొదటిసారిగా ఛానల్ చూస్తున్న తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి.